హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ కూడా బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మశ్రీ సుభాష్ పత్రి సారి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ని స్టార్ట్ చేసుకుందాం. ఎంతో చక్కగా మనం మధ్యాహ్నం పూట స్వాధ్యాయం సిరీస్ లో భాగంగా నిన్నటికి డే టూ పూర్తి చేసుకొని ఈ రోజు డే త్రీలోకి ఎంటర్ అయ్యాం మాస్టర్స్. కోరికల వల్లే నష్టాలు అనే చక్కటి గ్రంథం ద్వారా మనం చక్కగా రెండు రోజులు పూర్తి చేసుకున్నాం. డే త్రీలోకి స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. ఈరోజు ఆ ప్రయాణంలో ఆ బుక్ ద్వారా జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు సుజాత మేడం గారు బెంగళూరు నుంచి మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు మాస్టర్స్. మేడం, ముందుగా మీకు బ్రహ్మాస్ మెడిటేషన్ ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. Thank you. Over to you madam.
శ్వాస మీద ధ్యాస ఇంతటి ధ్యాన మార్గాన్ని జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి, బ్రహ్మాస్ జూమ్ సెషన్ లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ ధన్యవాదాలు. నా పేరు సుజాత, బెంగళూరు. కోరికల వల్ల నష్టాలు బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవరావు సార్ రచించారు. కోరికలకు పరిమితి లేదు. నాలుగో టాపిక్ అంటే యయాతి, ఇప్పుడు నేను చెప్పాను దానికి ఇంటర్లింక్ అన్నమాట. ఒక ఒక రాజు అనమాట ఆయన. ఆయనకి ఎన్నో భోగాలు ఉన్నాయి. ఏది అనుకుంటే అది నెరవేరగల నెరవేరగలదు. ఎంతో మంది సుందరాంగనులైన సుందరాంగనులైనటువంటి రాజవంశపు స్త్రీలని అనుభవించేవాడు. అలా ఎన్నో కోరికలు తీర్చుకునేవాడు అనమాట యయాతి మహారాజు. చాలా హాయిగా సరదాగా గడిపేవాడు, చాలా తృప్తిగా జీవించేవాడు. దేనికి లోటు లేదు యయాతి మహారాజుకు. మరి ఏది అనుకుంటే అది నెరవేర్చుకునేవాడు. ఇలా ఉంటూ ఉండగా మెల్లిమెల్లిగా ఆయనకి వార్ధక్యం వచ్చింది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే కోరికలు తీర్చుకోవటానికి ఆయన దగ్గరికి ఎవరిని రమ్మంటే వాళ్ళు వస్తారు, వాళ్ళని అనుభవించొచ్చు. కానీ అనుభవించే శక్తి ఈయన లేదనమాట. అంటే జవసత్వాలు, ఇంద్రియ శక్తులు ఉండాలి కదా. శరీరం కూడా సౌష్ఠవంగా ఉండాలి, అందంగా ఉండాలి. ఈయనకి లేదు శరీర సౌష్ఠవం, అంటే ముసలితనం వచ్చింది, వార్ధక్యం. చాలా బాధపడ్డాడు. ఏమిటి నా పరిస్థితి ఇలా అయిపోయింది, అనుభవిద్దాం అంటే నా దగ్గర శక్తి లేదనమాట. శరీరంలో ఇంద్రియ శక్తులు సామర్థ్యము ఉండాలి, జవసత్వాలు పనిచేయాలి, శక్తి లేకుండా పోయింది, ముసలితనం వచ్చేసింది అని విచారించాడు. ఆయన గురువు గారైనటువంటి శుక్రాచార్యుల వారి దగ్గరికి వెళ్ళాడు. ఆయన్ని అర్థించాడు. ఏమండి, నాకు ఇంకా ఎన్నో కోరికలు ఉన్నాయి, ఇంకా అనుభవించాలని ఉంది, నాకు చూస్తే శక్తి లేదనమాట. మీ మీ తపస్సు శక్తి నాకు జ్ఞానాన్ని ప్రసాదించండి అని అడిగాడు. కానీ ఆయన ఏమన్నారంటే, విరుద్ధంగా ప్రవర్తించకూడదు, ఎవరికైనా సరే యవ్వనం కొన్నాళ్లే ఉంటుంది, తర్వాత వృద్ధులు అయిపోవాల్సిందే, ఉన్న శక్తులన్నీ కోల్పోవలసిందే, ఇది సృష్టి ధర్మం, నా వల్ల కాదు అన్నాడు శుక్రాచార్యుల వారు. కానీ మీరు అంత గొప్ప తపస్సంపన్నులు, ఎందుకు నా కోరిక తీర్చలేరు అని మళ్ళీ మళ్ళీ ఆయనను బ్రతిమాలితే అప్పుడు ఆయన ఒక మార్గం చెప్పాడు. ఏమిటంటే, ఎవరైనా వాళ్ళు యవ్వనాన్ని నీకు ఇవ్వటానికి, వాళ్ళ యవ్వనాన్ని నీకు ధారపోస్తే, సిద్ధపడితే, నీ వార్ధక్యాన్ని వాళ్ళు తీసుకుంటే అప్పుడు ఈ ఏర్పాటు నేను చేయగలను అని శుక్రాచార్యుల వారు అన్నాడు. అప్పుడు ఈయన తన కొడుకులు నలుగురిని అందరినీ అడిగితే ఆఖరి కొడుకు అనమాట దీనికి అంగీకరించాడు. శుక్రాచార్యుల వారు తపశ్శక్తి చేత ఈయన వార్ధక్యాన్ని అంటే ఆ కొడుక్కి మార్చారనమాట. కొడుకు యవ్వనాన్ని ఈయనకి ఇవ్వటం జరిగింది. అప్పుడు మళ్ళీ ఎంతో మంది స్త్రీలతో ఎన్నో రకాల భోగాలు సంభోగాలు ఇంకా బాగా అనుభవించాడు. ఇలా అనుభవిస్తే మళ్ళీ కొన్నాళ్ళకి వార్ధక్యం వచ్చింది. అప్పుడు ఆయన ఆలోచించాడు, అన్నీ ఉన్నాయి కానీ అనుభవించే శక్తి లేదు, జవస జవసత్వాలు, ఒంట్లో సామర్థ్యము, ఇంద్రియ శక్తులు ఇవి శక్తి లేదు. ఈ కోరికలు ఎన్ని తీర్చుకున్నా ఇంకా మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటాయి, వీటికి పరిమితి లేదు అంటూ వీటికి అంతు పంతు లేదు. దీని పరిష్కారం ఏమిటి అని ఇటువంటి జీవితం లేకుండా ఉంటే స్థితి నేను సంపాదించాలి. ఇలాంటివి ఎన్ని తీర్చుకున్నా ఎన్ని నెరవేర్చుకున్నా సాధ్యం కాదు, దీనికి అంతం అంటూ ఉండదు అనేటువంటి నిర్ణయానికి వచ్చి అప్పుడు రాజ్యం వదిలి ఆయన వానప్రస్థము అంటే ఆ రోజుల్లో రాజులు రాజ్యాన్ని వదిలి వానప్రస్థం అరణ్యంలోకి వెళ్ళే వాళ్ళు అనమాట, తపస్సు చేసుకునేవాళ్ళు. వానప్రస్థ ఆశ్రమాన్ని స్వీకరించి సాధనలు అంటే శ్వాస మీద ధ్యాస, ఆనాపానాసతి, బుద్ధుడు చెప్పిన ఆనాపానాసతి, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఆనాపానాసతి, శ్వాస మీద ధ్యాస, ధ్యాన సాధనలు చేసి జన్మలేని స్థితి పొందటానికి ఆయన వెళ్ళటం జరిగింది. అందుచేత గుర్తు పెట్టుకోండి, కోరికలు అన్నవి అలా పుడుతూనే ఉంటాయి. ఒకటి తీరినా ఇంకొకటి పుడుతూనే ఉంటుంది. అవి తీర్చుకోవాలనే భ్రాంతితో జీవితాన్ని కష్టాలు పాలు చేసుకోకూడదు, సంసారాన్ని నరకప్రాయం చేసుకోకూడదు. ఎవరైనా సరే కోరికల్ని అదుపు చేసుకునే ప్రయత్నం చేయాలి. పత్రి గారు అదే చెప్తారు, కోరికలు లేకుండా చేసుకోవటం అంటే కోరికలను అదుపు చేసుకోవాలి, మనసును స్వాధీనపరుచుకోవాలి. నిశ్శబ్దంతో ఉండి శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని చేసినప్పుడు మనసు అదుపులో ఉంటుంది, మనసు స్వాధీనంలోకి వస్తుంది. కోరికలు లేకుండా చేసుకోవటం కాదు, కోరికల్ని అదుపు చేసుకోండి అన్నారు. ఇక్కడ కోరికల్ని అదుపు చేసుకోండి, మీకు మీకు కాదు, కారు కొనుక్కోవాలనే కోరిక పుట్టింది, కానీ ఆ శక్తి లేదనమాట. కారు కొనటానికి ఆర్థిక స్తోమత లేదు, స్థాయి లేదు. సరే, నాకు లేకపోతే ఇప్పుడు నష్టం ఏముంది అని భగవంతుడు నాకు రెండు కాళ్ళు ఇచ్చాడు కదా, కాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి ఆలోచించి నాకు రెండు కాళ్ళు ఉన్నాయి, కారు లేకపోతే ఏమైంది, లేకపోతే ఇప్పుడు నష్టం ఏముంది అని మీరు మనసుకు సర్ది చెప్పుకోగలిగితే మనసుకు సర్ది చెప్పుకోగలిగితే మంచిదే. అలాగే బంగారం కొనుక్కోవాలనుకున్నారు, కానీ ఆ బంగారం కొనే శక్తి లేదు, స్థాయి లేదు, స్తోమత లేదు. సరే, నాకు ఉంటే ఏమిటి లేకపోతే ఏమిటి అని మీరు సర్దుకుపోగలిగితే ఏ ఇబ్బంది ఉండదు. లేకపోయినా దాన్ని తీర్చుకోవాలి అని ప్రయత్నం చేస్తే జీవితంలో చాలా ఇబ్బందులు పడతారు, నష్టపోతారు కూడా. ఇప్పుడు ఎంతో మంది ఇలా కోరికలు తీర్చుకోవటానికి తప్పులు చేస్తున్నారు, పాపాలు చేస్తున్నారు, చెయ్యకూడని పనులు చేస్తున్నారు, అధర్మంగా వ్యవహరిస్తున్నారు, అక్రమంగా వ్యవహరిస్తున్నారు. ధన సంపాదనకై మన క్రింది జీవుల్ని వాటిని హింసించి వాటి మాంసాన్ని భక్షించడము, వాటి మాంసాన్ని విక్రయించటము, దాన్నే సంపాదనగా అంటే కోళ్ళ ఫారాల్ని అంటే వీటిని పెంచి వాటికి ఇంజక్షన్లు కూడా చేస్తున్నారు. సకాలంలో కోళ్ళు కోళ్ళని అమ్మటానికి సకాలం తూకానికి రావటానికి వాటికి ఇంజక్షన్స్ కూడా చేస్తున్నారు. ఎంత అధర్మంగా వ్యవహరిస్తున్నారు. బుద్ధి లేని జీవులు ధర్మబద్ధంగా జీవిస్తుంటే బుద్ధి ఉన్న మానవుడు, మేధాశక్తి కలిగిన మానవుడు, శక్తియుక్తులున్న మానవుడు, బుద్ధి కలిగిన మానవుడు అధర్మంగా వ్యవహరిస్తున్నాడు జీవుల పట్ల. పరమాత్మ చెప్పాడు కదా భగవద్గీతలో, చరాచర జీవరాశుల్లో నేను ఆత్మగా ఉన్నాను అని చెప్పాడు. వాటిని హింసిస్తున్నాము. మన కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోతే విందుల కోసము విందుల కోసము ఆర్భాటాల కోసము, ఎదటి వాళ్ళ మెప్పుల కోసము, మెహర్బానీల కోసము మాంసాహారాన్ని పెడుతున్నారు. పెళ్లిళ్ళలో కూడా మాంసాహారాన్ని పెడుతున్నారు. ఎంత అధర్మంగా అక్రమంగా వ్యవహరిస్తున్నారు. అవే మనకు కర్మల రూపంలో, రోగాలను రూపంలో అనుభవిస్తున్నాము. అధర్మంగా వ్యవహరిస్తున్నారు. తర్వాత ఎన్నో నష్టాలకి కష్టాలకి గురి అవుతున్నారు. అందుచేత ప్రతి ఒక్కరూ కోరికల్ని అదుపు చేసుకునే ప్రయత్నం చేయాలి. ఆ మార్గమే పత్రి గారు చెప్పినటువంటి మనకు ఇచ్చినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యానము. పత్రి గారు మనకు ఇచ్చినటువంటి శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గము. ఎవరైతే శ్వాస మీద ధ్యాస ధ్యానము తీవ్రాతి తీవ్రంగా చేస్తారో వారి మనస్సు వారి అదుపులోకి వస్తుంది. మనసుని అభ్యాసం ద్వారా నిరంతరము మనసును శుద్ధి చేసుకోవాలి. మనసు ఎప్పుడైతే వారి అదుపులోకి వచ్చిందో మనసుకు సంబంధించిన గుణాలన్నీ తమో గుణము, రజోగుణము, సాత్విక గుణము, శుద్ధ సాత్వికము గుణాలన్నీ ఒక రకంగా అరిషడ్వర్గాలని అదుపులో పెట్టుకుంటామన్నమాట. ప్రకృతిలో అరిషడ్వర్గాలు సహజమే. ఏది ఎప్పుడు వాడుకోవాలో, కోపాన్ని ఉప్పులాగా వాడుకోవాలి, కోపం వచ్చినప్పుడు ఉప్పులాగా వాడుకోవాలి. అంటే కామ, క్రోధ, లోభ, మద, మోహ, మద మాత్సర్యాలు అదుపులో ఉంటాయి. అవి అదుపులో ఉంటే జీవితము లాభదాయకంగా ఉంటుంది, సాఫీగా ఉంటుంది. ఇవి అదుపులో లేకపోతే జీవితం అంతా కష్ట నష్టాలు, జీవితం కడు దుర్భరంగా ఉంటుంది. అంటే మనం చేసుకున్నదే, చేసుకున్న ఫలితాన్నే అనుభవిస్తున్నాం. ఎవరి కర్మకు వారే బాధ్యులు. నాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు masters. Thank you, thank you.